మా నాన్న, మా అక్క, మా బావ, మా తమ్ముడు, వాళ్ళ పిల్లలు అందరూ వస్తున్నారు కాబట్టి మీరు మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
లత వాళ్ళ పుట్టింటి వాళ్ళైతే తరలి వస్తున్నారని అంటుంది. తరలి ఎంతోమంది వస్తున్నారో ఖచ్చితంగా చూద్దాం. ఆ పిల్లలు ఇద్దరికి మంచి మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ ఇస్తానే ఉన్నాం కాబట్టి అదేవిధంగా స్పెషల్ వీడియోతో అయితే మేము ముందరికైతే వచ్చేసినాం అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క గంట నేను చాలా స్పెషల్గా చేసుకుంటున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కటి మన లైఫ్లో ఒక మెమొరబుల్ ఒక డైమండ్ లాగా నిలిచిపోతుంది కాబట్టి అదేవిధంగా ప్రతి ఒక్కటి అయితే వీడియో తీసి పెడుతున్నా. ఎందుకంటే మా లైఫ్లో జరిగేది కూడా మేము యూట్యూబ్లో ఎందుకు పెడుతున్నామంటే మాకున్నది అందరూ యూట్యూబ్లోనే ఉన్నారు కాబట్టి దీవించే వాళ్ళైనా కానీ కోప్పడే వాళ్ళు చాలా తక్కువ మంది. ఆల్మోస్ట్ అయితే మాకు అందరు సపోర్ట్ చేసే వాళ్ళే అనమాట. చిన్న పాప పెద్ద పాప ఏమో లతమ్మ దగ్గర ఉంది, చిన్న పాప ఏమో చిన్న దగ్గర ఉందన్నమాట. ఇక వాళ్ళు ఇప్పుడు పురిటి స్నానానికి మొత్తం రెడీ చేయాలని ఇద్దరు పిల్లల్ని అయితే ఎత్తుకొని ఉన్నారు. చాటలు గీటలు అన్నీ మీకు అన్నీ చూపించినా కాబట్టి ఇప్పుడు అవన్నీ తీసుకొని రావాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు అమ్మలక్కలు అందరూ వస్తారు. అక్కేం చేస్తుంది చిన్న?
అక్క సందులో అలా ఆడాలని పిలిచా నీకు పోయింది.
ఎందుకంటే ఇప్పుడు టకా టకా ఇక మొదలు పెట్టేద్దాం లేట్ చేయకుండా. ఎందుకంటే త్రీ డేస్ నుంచి అయితే పురుడు వీడియోలు పురుడు వీడియోలు అని పెడుతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క అవర్ ప్రతి ఒక్క నిమిషం కూడా నేను బాగా మనసుకు తీసుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కూడా అన్నారు ఈ టైంలో బాధపడొద్దు, మీరు ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేస్తూ చేయండి అన్నారు కాబట్టి మా ఎంజాయ్మెంట్ ఏదైనా కూడా మీతో షేర్ చేసుకుంటాం కాబట్టి ఇది చాలా స్పెషల్ వీడియో అనమాట. ఆ పిల్లలు ఇద్దరికి మంచి మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఇంకొకటి అయితే ఇక లేట్ చేయకుండా అయితే తొందర తొందరగా బయటికి పోదాం. ఎందుకంటే మనం బయటికి పోయి కుర్చీలలో కూర్చుంటేనే అమ్మలక్కలు అందరూ వస్తారనమాట.
అప్పుడే తొందరగా చేస్తే మా వాళ్ళు రావద్దా? వాళ్ళు చూడాలి కదా.
వస్తారులే వస్తారులే, నీ నమ్మకం అయితే పోదు కదా.
పోదు,
పోదు పోదు, నీ నమ్మకం ఎందుకు పోతుంది?
అబ్బో బాగా నమ్మకం ఉంది కదరా మీకు వాళ్ళ వాళ్ళ మీద వస్తారు
ఖచ్చితంగా వస్తారు కదా.
వాళ్ళ వాళ్ళ పుట్టింటోళ్ళ మీద చాలా నమ్మకం ఉంటుంది.
వస్తారు వస్తారని బాగా నమ్మకం పెట్టుకుంది.
ఆడపిల్లలు ఎవరైనా కూడా పుట్టింటి మీద చాలా ప్రేమ ఉంటుంది. లతమ్మకైతే వెయ్యి రేట్లు ఉందన్నమాట. మనం మనం మొదలు మనం మొదలు పెట్టిన తర్వాత వచ్చి జాయిన్ అవుతారులేబ్బా, వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారని అనుకుంటున్నావా?
వస్తే మంచిదే కదా మనకు కూడా, హ్యాపీగానే ఉంటుంది.
ఫీల్ అవుతారని
ఎందుకని మా కూతురింట్లో మాకు తెలియకుండా పురుడు జరుగుతుంది, మేము వచ్చేసరికి మొదలైపోయిందని ఫీల్ అవుతారు అనుకుంటున్నావా? అంతేనా?
టైం ఎక్కువైతే మళ్ళీ చేయించకూడదు కదా.
అదే కదా. మరీ మిట్ట మధ్యాహ్నం అయితే కూడా చేయించకూడదు. కొద్దిగా ఎండ వచ్చిన తర్వాత మాత్రం వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పినారనమాట. ఎందుకంటే ఎండ రాకముందు అయితే మొత్తం తల ఆరకుండా కొద్దిగా ఇబ్బంది అవుతుంది కాబట్టి అని చెప్పినారు. దా
ఇక్కడ
ఓ ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని పెద్ద పాప వింటుంది అనమాట. ఓ నా పురుడా, ఓ my God, మా బంగారు తల్లి చూడండి.
చిన్న పాప నిద్రపోతుంది.
ఆ చిన్న పాప నిద్రపోతుంది, పెద్ద పాప మాత్రం యోచనలో ఉందన్నమాట, బాగా ఆలోచిస్తుంది. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్ చెప్పుమా.
ఉండు ఉండు, రెండు రోజులు ఉండు, రెండు రోజులు ఉండు, మళ్ళీ చెప్తాం హాయ్ అని.
రెండు రోజులు ఉండాలంటావా? సరేలే చిన్న, ఆ చిన్న పాపనైతే ఆడ పడుకోబెట్టి నువ్వు కక్కుడుంగరాలు అవి షాటలు అవన్నీ బసా గిసా అన్నీ తీసి పెట్టుకుంటే మళ్ళీ వచ్చిన తర్వాత
ఉమ్. సరే సరే, రాని ఆడోళ్ళంతా రాని, తెస్తాలే. పైనే కదా, మిద్ది పైనే కదండి ఇది.
అదన్నమాట.
ఎంతసేపు తేవాలా?
అది నాకైతే ఇక నాకు కాలు చేయాలి కాలు చేయాలి ఏం ఆడతలేవు అనమాట.
నీకు తుత్తర ఆగకుండానే ఉంది ఎక్కువ.
ఇక లేట్ చేయకుండానైతే నువ్వు వెంటనే చిన్న క్యాటరింగ్ వాళ్ళకైతే కూడా ఫోన్ చేయాలి. ఎందుకంటే అన్నీ మనము రెడీ చేసి పెట్టుకుంటేనే మనకు అన్నీ అందుబాటులో ఉంటాయి. మనం అదిగో ఇదిగో వస్తుందంటే టయానికి ఎవరు రారన్నమాట. ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నా అంటే లతమ్మ వాళ్ళ పుట్టింటి కోసం వెయిట్ చేస్తుంది, బాగా చూస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీ వాళ్ళు వస్తారు కదబ్బా?
ఖచ్చితంగా వస్తారులే.
ఖచ్చితంగా వస్తారు. సరేలే. ఇక నేనైతే ఈ నమ్మకం అయితే నమ్మకం చాలా గట్టిదన్నమాట. ఎందుకంటే మనము ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందంట. లతమ్మ మాత్రం డెలివరీ అయినప్పటి నుంచి వస్తారు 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 అని అంటుంది. మరి ఈరోజు ఎవరు వస్తారో ఎవరు రారో ఖచ్చితంగా మనమైతే చూద్దాం. నేను ప్రతి ఒక్కటి కూడా వీడియో తీసి పెడతా. వాళ్ళ నాన్న వచ్చినా ఎవరు వచ్చినా కూడా వీడియో అయితే మాత్రం వీడియోలో నుంచి మాత్రం తప్పించుకోవడానికి ఉండదు కదా. నాకైతే మాటలు అయితే ఏం రావట్లేదు, ఎందుకంటే
ఏం చెప్పొద్దులే, ముందు అన్నీ అవి రెడీ చేయకు.
అన్నీ రెడీ చేస్తానండి. మళ్ళీ ఉయ్యాలు వేస్తాను వచ్చానన్న, పైన పడుకోబెడితే సరిపోదు,
ఉమ్, ఉయ్యాలేస్తాను. పైన పడుకోదులే చిన్న పాప.
పైన పడుకోదు చిన్న పాప అంటావా?
ఉమ్.
సరే సరేలే. చాలామంది అయితే అంటున్నారు అనమాట ఇట్లా మంచం కింద ఊయలు కట్టకండి అని అంటున్నారు. ఆంధ్రాలో అయితే నైంటీ పర్సెంట్ అయితే ఇట్లా మంచం కిందనే ఊయలు కడతారు, ఇట్లా కట్టకూడదని ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే డోర్కి ఎదురుగా కూడా ఉండొద్దని చెప్పినారు. డోర్కి ఎదురుగా ఏం లేదు, కొంచెం క్రాసే ఉందన్నమాట, మరీ స్ట్రేట్గా ఏం లేదు.
మాకుండేది చిన్న ఇల్లు.
ఇంకొకటి ఏంటంటే మెయిన్ పాయింట్ ఏంటంటే చూడండి మీరు ఒక్కసారి చూడండి, ఎవరైనా తప్పుగా అనుకోవద్దు. ఇటు చూస్తే మూల, ఇటు చూస్తే ఇంకొక మూల, ఇంకా పోవడానికి ఏం లేదు చూడండి. ఇటు చూస్తే కిచెను, బాత్రూము, ఆ పక్కన ఇవన్నీ మీకు తెలుసు కదా. మరి ఇక మేము పోవడానికి ప్లేస్ అటు పక్కకు జరగడానికి లేదు. బట్ మాకున్నది ఇదే అనమాట. అటు జరిపితేనేమో మనం బీరువా అవి తీయలేము, ఇటు జరిపితేనేమో డోర్ తీయలేము అనమాట. ఇది మేము అడ్జస్ట్ చేసుకుంటూ సర్దుకుంటున్నాం. ఎవరైనా కూడా అంతే కదా, మనకు ఉన్నంత వరకే మనం కాళ్ళు చాపుకోవాలి కాబట్టి మేము అదే పద్ధతిలో ఉన్నాము. మనకు సొంత ఇల్లు ఉండంగా కూడా మళ్ళీ మనం రెంట్కు పెద్ద ఇల్లు తీసుకొని ఉంటే అది హెచ్చుల్లాగా ఉంటుంది. మనకు అంటూ మనకు సొంతది పూరి గుడిసి ఉన్నా కూడా అదొక హ్యాపీ కదా. నేను ఫస్ట్ నుంచి కూడా అదే అనుకున్నాను అనమాట. ఎందుకంటే మనకంటూ ఒక ఏమంటారు జానెడు స్థలం ఉన్నా కూడా అది మనది అన్నట్టు ఉంటుంది కాబట్టి ఎప్పటికైనా మనకు ఉండాలి చిన్న, మనకు ఉండాలి, మనకు మన సొంతం ఒక ప్రాపర్టీ అనేది ఉండాలి అని ఎంతో కష్టపడి అయితే ఈ ఇల్లు తీసుకున్నాం అనమాట. కాకపోతే మాకు ఇది ఇరుకు ఇబ్బంది అని ఏ రోజు మాత్రం ఫీల్ కాలేదు, ఎందుకంటే మనది కాబట్టి. అంతే కదా చిన్న?
ఆ, మనది మనకి ఎట్ట ఇరుకైతుంది బి.
అదన్నమాట. చాలామంది అయితే అన్నారు ఆ పక్కకి వేయండి ఈ పక్కకి వేయండి అన్నారు. ఈ పక్కకు వేస్తే నడవడానికి లేదు, ఆ పక్కకు వేస్తే బీరువా తీయడానికి లేదు, అక్కడ పిల్లలు అన్ని సిరప్లు అవన్నీ ఉంటాయి కాబట్టి ఈ పక్కనే బట్టలు ఉంటాయి. ఒకవేళ అనుకోవచ్చు బీరువాలో అట్లా పెట్టుకోవచ్చు అని అనుకోవచ్చు. బీరువాలో పక్కలో వేసుకునే అంటే మన బెడ్ పైన వేసుకునే బట్టలు అట్లా వే పెట్టకూడదంట.
ఉతికినేటివి కూడా అంటే నార్మల్ పాత బట్టలు కూడా పెట్టవద్దు అంటే కొత్త బట్టలు మాత్రమే బీరువాలో పెట్టాలంట. కాబట్టి కొత్త బట్టలు మాత్రమే బీరువాలో ఉంటాయి. పిల్లలు ఇక్కడ ఉన్నాయి, ఇంకెక్కువ శాతం అయితే ఇందులో ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కువ శాతం అయితే ఆ మూలలో ఒక బ్యాగ్ కనిపిస్తుంది,
పెద్ద బ్యాగ్ ఇదే.
ఆ బ్యాగ్ ఉందన్నమాట. మనది డెలివరీ బ్యాగ్, అది డెలివరీ బ్యాగ్ అది చిన్నది డెలివరీకి మనం రెడీ చేసుకున్న బ్యాగ్ అనమాట.
డెలివరీ బ్యాగ్
పిల్లల టవల్స్ అంటే ఇక్కడ ప్రతిరోజు డెటాల్లో ఉతికేసి ఇక్కడ చిన్ననే పెట్టేస్తారు. నేను మాత్రం అబద్ధం చెప్పట్లేదు, ఎందుకంటే పిల్లల బట్టలు మాత్రం చిన్ననే అనమాట. చాలా నీట్గా ఉతికి డెటాల్లో వేసి ఆరబెడుతున్నాడు. ఎందుకంటే ఏమంటారంటే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అట్లా వస్తాయి కాబట్టి మనం ఎంత నీట్నెస్గా ఉంటే అంత బాగుంటుందని. ఇద్దరు అడ్రస్లు అయితే తీసి పెట్టినావా?
తీసి పెట్టాలే.
పెద్ద పాపదే ఉంది కదా,
చిన్న పాపది కూడా దీంట్లోనే ఉందిలే.
ఇద్దరు దానిలోనే ఉంది. అంతేలే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు బుజ్జి బుజ్జిగా ఉన్నారు కాబట్టి బుజ్జి బుజ్జి డ్రెస్సులు అనమాట.
ఇక అక్కడ ఉంగరాలు, ఆంజనేయ స్వామి బిళ్ళలు, ఇక పాల గాజులు, జిట్టి పూసలు
అవన్నీ తీసినావు కదా. సర్లే, ఆంజనేయ స్వామి బిల్లలు తీసి అటు పెట్టు చిన్న, ఎందుకంటే మంచం మీద అట్లా పెట్టొద్దు అంటే చాలామంది కూడా అన్నారు, మాకు తెలియదు.
జోబీలో పెట్టుకునేలే.
ఆ జేబులో పెట్టుకో. చాలామంది కూడా అన్నారు కాబట్టి ఏదన్నా తప్పుంటే మాత్రం క్షమించండి. చాలామంది అయితే దీనిపైన పెట్టొద్దని అన్నారు, మాకు తెలియక టక్మని అట్లా అయితే పెట్టేసాను అనమాట. ఇదైతే స్పెషల్ బ్లాగ్. ఎందుకోసం చెప్తున్నా అంటే
మా నాన్న, మా అక్క, మా బావ, మా తమ్ముడు, వాళ్ళ పిల్లలు అందరూ వస్తున్నారు కాబట్టి మీరు మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
ఖచ్చితంగా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు రారో మీరు చూస్తారు.
ఎవరెవరు రారో
ఎందుకంటే తన నమ్మకాన్ని మాత్రం నేను ఎప్పుడూ అనలేదు. చాలామంది కూడా అన్నారు వాళ్ళ నాన్న గురించి తీయొద్దు, వాళ్ళ నాన్న గురించి తీయొద్దు, తనని బాధ పెట్టొద్దు అని అన్నారు. అట్లా వాళ్ళ నాన్న హీరో కంటే ఎక్కువ ఇమాజినేషన్లో ఉందన్నమాట. మా నాన్న ఖచ్చితంగా వస్తాడు, మా నాన్న ఖచ్చితంగా వస్తాడని. ఇప్పుడు కూడా అదే విధంగా మా నాన్న మా నాన్న పురుడుకు వస్తాడని అంటుంది.
అది కూడా చూద్దాం ఇప్పుడు.
చూద్దాం, ఖచ్చితంగా చూద్దాం. మీ నాన్న వస్తాడు, మనం చూస్తాము, నేను వీడియో తీస్తాను, వీడియోలో రికార్డ్ అవుతాడు, యూట్యూబ్లో పెడతాము, మన వాళ్ళందరూ చూస్తారు.
ఒకవేళ ఇప్పుడు రాకపోతే
ఇక రాకపోతే ఏం చేస్తా?
ఎప్పుడు రాలేరు, ఎప్పుడు ఇంటికి రాలేరు ఇంక అంతే.
ఈ టైంలో అయితే ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే డెలివరీకి రాలేదు, ముందు రాలేదు, ఇంటికి వచ్చి ఇన్ని రోజులైనా రాలేదు, ఇప్పుడు పురుడుకు రాకపోతే రాకపోతే అనుకోవద్దు, ఖచ్చితంగా వస్తారు. మా ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఇస్తున్నా కాబట్టి ఈ అప్డేట్ కూడా మీకు ఇస్తున్నా అనమాట. లత వాళ్ళ పుట్టింటి వాళ్ళైతే తరలి వస్తున్నారని అంటుంది. తరలి ఎంతోమంది వస్తున్నారో ఖచ్చితంగా చూద్దాం. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. నెక్స్ట్ అయితే మనం డైరెక్ట్ పురుడు వీడియోతోటే కలుసుకుందాం. మరి ఉంటాం, బాయ్.
బాయ్.